ఓం దేవమహర్ష్యే నమః. ఓం దత్తోజమహర్ష్యే నమః. ఓం దాలయ మహర్ష్యే నమః. ఓం నిర్గమ మహర్ష్యే నమః. ఓం ద్రవిడోదస్య మహర్ష్యే నమః. ఓం నచికేత మహర్ష్యే నమః. ఓం నారద మహర్ష్యే నమః. ఓం ఉచ్చల మహర్ష్యే నమః. ఓం సుమేధ మహర్ష్యే నమః. ఓం సుర మహర్ష్యే నమః. ఓం సుమేధ మహర్ష్యే నమః. ఓం పరశురామ మహర్ష్యే నమః. ఓం పరాశర మహర్ష్యే నమః. ఓం పర్జన్య మహర్ష్యే నమః. ఓం పులస్త్య మహర్ష్యే నమః. ఓం ప్రాచేతర మహర్ష్యే నమః. ఓం పులహ మహర్ష్యే నమః. ఓం ప్రాణ మహర్ష్యే నమః. ఓం ప్రవాహ మహర్ష్యే నమః. ఓం భృగు మహర్ష్యే నమః. ఓం పౌర మహర్ష్యే నమః. ఓం పిప్పలాద మహర్ష్యే నమః. ఓం ప్రత్యంగిరిష మహర్ష్యే నమః. ఓం బలవేద మహర్ష్యే నమః. ఓం ప్రమోచన మహర్ష్యే నమః. ఓం ప్రచేత మహర్ష్యే నమః. ఓం ప్రేమేద మహర్ష్యే నమః. ఓం
ఆషాఢ మాసం గురుగ్రహం యొక్క కిరణాలు మన భూమండలం మీద అవి శక్తివంతంగా ప్రసరించవు ఈ నెలంతా. అందువల్ల ఉత్పత్తి జరగదు. ఏ పనులు కూడా మనం ఈ ఆషాఢ మాసంలో విత్తనాలు చల్లడం కానీ గర్భాధారణ కానీ చేయం. ఎందువల్లంటే గురు కిరణాల వల్ల ధనకనక వస్తువాహన గృహారామ క్షేత్రాలన్నీ ఉంటాయి. అందువల్ల ఈ గురువు వృషభ రాశిలో చేరినందువల్ల ఈ మాసం సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసం. మనం ఈ మాసంలో అక్కడ గురుకిరణాలు బ్రహ్మాండంలో గురుకిరణాలు భూమి మీద మన మీద ప్రసరించి మనకు అన్ని సౌకర్యాలు కల్పించేటటువంటి గురువు ఎప్పుడైతే ఆయన ఆ కిరణాలు అందవో సక్రమంగా ఇక్కడ గురువుల్ని పూజిస్తే ఈ భూమండలం మీద ఉండే గురువులు కూడా ఆయనతో సమానమే. మన హిందూ ధర్మంలో, మన భారతీయ హిందూ మతంలో, మా ప్రపంచంలో ఈ యొక్క భారతదేశం నుంచి శివపార్వతులు కాశీ నుంచి పరిపాలన చేశారు. అన్ని దేశాలు, ఇప్పుడుండే ప్రపంచ దేశాలన్నింటినీ పరిపాలన చేశారు శివపార్వతులు కృతయుగంలో. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు చేశారు లక్ష్మీనారాయణ. ద్వాపరయుగంలో శ్రీరాముడు సీతాదేవి వాళ్ళు నిర్వహించారు. అట్లే మళ్ళీ కృష్ణుడు పాండవుల ద్వారా మొత్తం ఈ యొక్క భూమండలాన్ని పరిపాలన చేశారు. తర్వాత అనేక మతాలు వచ్చాయి, అనేక మంది గురువులు వచ్చారు. అయితే మన భారతదేశం జగద్గురు ఎప్పటికీ ఈ ప్రపంచంలో జగద్గురు భారతదేశం. ఎందుకంటే మత సామరస్యానికి కానీ ధర్మానికి కానీ ధర్మమైన జీవితం, కట్టు బొట్టు, ధర్మాలు, నీతి నియమాలు ఒక్క భారతదేశంలోనే ఉన్నాయి. మన దేశం ఆదర్శం ప్రపంచ దేశానికి. ఎందుకంటే మన దేశంలో క్రమశిక్షణ, నీతి నిజాయితీ, ధర్మంతో ఎవరైతే జీవితం గడుపుతారో దైవికమైన జీవితం. ఎప్పుడు యజ్ఞయాగాదులు, వ్రతాలు, దీక్షలు, మంత్రాలు, pranayama, ధ్యానంతో ఉండే మన భారతదేశంలోనే ఋషులు ఎక్కువ మంది ఎన్నో వేల సంవత్సరాలు బతికారు ఋషులు. విశ్వామిత్రులు, అగస్త్యులు, వశిష్ఠులు, గౌడపాదులు, గోవింద భగవత్ పాదులు వీళ్ళంతా కూడా. అందువల్ల ఋషులందరూ మనకేమిచ్చారు? ఆస్తి ఇచ్చారు. ఏం ఆస్తి? ఆధ్యాత్మిక సంపద ఇచ్చారు. ఆధ్యాత్మిక సంపదతో ఈ మన యొక్క కుటుంబంలో ఉండేటటువంటి ఈతి బాధలు, నవగ్రహాల నుంచి కిరణాలు సక్రమంగా రాకపోతే ఇక్కడ సంతానం ఉండదు, చదువు ఉండదు, పెళ్ళిళ్ళు ఉండవు, ఈ ఎన్నో రోగాలు ఇవన్నీ వస్తాయి. నవగ్రహాలు బాగుంటే మన మీద కిరణాలు, మనకి ధనకనక వస్తు గృహారామ క్షేత్రాలు, మంచి చదువు, మంచి పెళ్ళి, మంచి భార్య, మంచి భర్త, సంతానం, మంచి సంతానం, భోగభాగ్యాలు, ఆనందం, ఐశ్వర్యాలు అన్నీ వస్తాయి ఇక్కడ. అందువల్ల ఇవన్నీ ఈ ఏదైతే మనకు నవగ్రహాల వల్ల కిరణాలు అందలేదో దాన్ని అన్నీ కూడా పాపిగ్రహాలు అని పిలుస్తారు ఇక్కడ మన మన పండితులందరూ. ఈ పాపిగ్రహాల వల్ల పీడితులు అవుతారు మనుషులు, ఈ సంసార దుఃఖంలో పీడితులు అవుతారు. యాక్చువల్గా అయితే శ్వాస వల్ల మనసు, ఈ శ్వాస మనసే ఈ సంసారం. భగవంతుడికి ఏం లేదు. భగవంతుడు లైట్, ఆయన పరమాణువుల రూపంలో విశ్వమంతా వ్యాపించున్నాడు. ఆయనే జీవుడిగా మారాడు మన రూపంలో. మనలో జీవుడు దేవుడు ఉన్నాడు, విగ్రహంలో దేవుడు మాత్రమే ఉన్నాడు, బయటంతా దేవుడు ఉన్నాడు. అందువల్ల మనం ఎప్పుడు భగవంతుడిని ధ్యానిస్తూ ఈ సంసారంలో వచ్చే సుఖ దుఃఖాలని అధిగమించాలా, ఇంద్రియాల లోలత్వాన్ని అధిగమించాలా. ఇంద్రియాల్లో కూరుకోపోతే శరీరం దెబ్బతింటుంది, వ్యసనాలకు లోనైతే శరీరం తొందరగా క్షీణిస్తుంది. బ్రహ్మచర్యం గొప్పది అన్నిటికంటే, ఇంద్రియ నిగ్రహం గొప్పది. ఇవే నేర్పించారు మన ఋషులంతా. అన్ని వేల సంవత్సరాలు ప్రతి దేశంలో కూడా ఉన్నారు ఋషులు. మన భారతదేశం అగ్రగామి ఋషులు, యజ్ఞాలు, యాగాలు వీటన్నిటికీ. అందువల్ల మనం ఈ ఋషి సాంప్రదాయంలో ఈ నెలలో పౌర్ణమి రోజు ఋషుల్ని పూజిస్తే మనకు అరిష్టాలు పోతాయి. ఈ యొక్క మొత్తం మనకి నవగ్రహాల వల్ల జరిగేటటువంటి అనర్థాలు ఉంటాయి. వర్షాలు, ఏదో తుఫాన్లు, ఏదో బాంబ్ బ్లాస్టింగ్లు, ఏదో తీవ్రవాదుల వల్ల జరిగే నష్టాలు, జన నష్టం, ఈ యొక్క పంట నష్టాలు, ఇవన్నీ అధిగమించాలంటే మనం గురువుల్ని ఈ పౌర్ణమి రోజు పూజిస్తే మనకు ఆత్మజ్ఞానం కూడా కలుగుతుంది. వాళ్ళు అనుగ్రహిస్తే మనం ఉన్నత స్థితికి పోతాం. మనకి ధ్యానం ఉన్నతమైన స్థితికి తీసుకుపోతుంది భగవంతుడి దగ్గరికి. జపం, ధ్యానం, పూజలు ఊర్ధ్వగతి తీసుకుపోతాయి సహస్రారానికి, ఆజ్ఞాచక్రానికి. కోరికలు అవన్నీ కూడా కింద చక్రాల్లో తీసుకుపోతాయి. అందుకని ఇప్పుడు మనం నూట ఎనిమిది మంది గురు పరంపరని మనం శివపార్వతులే మన గురు పరంపర, గురుమండల స్వరూపులు వీళ్ళిద్దరు, శివుడు పార్వతి గురుమండల స్వరూపులు. వాళ్ళిద్దరినీ ప్రధానంగా పెట్టి మనం వాళ్ళే కదా ఇదంతా కృతయుగం నుంచి ఋషులందరూ ఎవరి వల్ల ఉత్పత్తి అయ్యారు, ఆ శివపార్వతుల వల్లనే ఈ గురు పరంపర వచ్చింది. వాళ్ళ నామస్మరణ వల్లే, వాళ్ళ మూల మంత్రం వల్లే నమశివాయ, నమో నారాయణ, శ్రీమాత్రే నమః, రాజరాజేశ్వరి నమః, షోడశ మంత్రం, పంచదశాక్షరి, ఈ మంత్రాల వల్లనే మనమంతా వృద్ధి చెందాం. ఈరోజు ఎంతోమంది లలితా సహస్రనామాలు, విష్ణు సహస్ర పారాయణ చేస్తారు. వాళ్ళు దాంట్లో అనుభూతి పొందారు, వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. ఎందువల్ల మంత్రశక్తి, దేవత అంటే మంత్రమే, మంత్రాధీనం. దేవుడు ఎవరి మధ్య ఆధీనంలో ఉన్నాడు? దేవుడు మంత్రాధీనంలో ఉన్నాడు. మంత్రం ఎవరి చేతిలో ఉంది? భక్తాధీనం. భక్తుడి చేతిలో మంత్రం ఉంది, మంత్రంలో దేవుడు ఉంది. అందువల్ల దేవుడు మంత్రం చేస్తే మన స్వాధీనం అవుతాడు. అందువల్ల అందరూ కూడా
శ్రీ జగదాంబవు నీవేలే, అనేక కోటి బ్రహ్మాండములలో అంబవు నీవేలే, శ్రీ జగదాంబవు నీవేలే. parabrahma పరత్పర ఏకీశ్వర శ్రీ రాజరాజేశ్వర గురుదేవా. లలితవు నీవే, త్రిపురవు నీవే, శ్రీ లలితాంబవు నీవేలే, శ్రీ రాజరాజేశ్వరి దేవి నీవేలే. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవికి, kasivisweswaraswamy కి, శ్రీ గణేష్ మహారాజుకి, శ్రీ షణ్ముఖ స్వామికి, శ్రీకృష్ణ పరమాత్మకు, సీతారామాంజనేయ స్వామికి, శ్రీ రాజరాజేశ్వర గురుజీకి, సకల దేవతలకు, సకల గురువులకు, సకల ఋషులకు జై.
నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తిమేన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానతిమిరారస్య జ్ఞానానశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురువే నమః. వసుదేవం సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ మమ దేవ దేవ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదాయ వాసిష్ఠాయ నమో నమః. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.